జడ్పీటీసీని కైవసం చేసుకున్నందుకు. So first of all Pulivendula Btech Ravi గారు, పులివెందుల జడ్పీటీసీని ఎలా గెలుచుకోగలిగారు?
నా పులివెందుల్లో ఇప్పుడు జెడ్పీటీసీ ఇందాక మీరు చెప్పినటన్నీ నేను కూడా విన్నాను. ఎక్కడైనా పులివెందుల జెడ్పీటీసీలో ఇప్పుడు పదహైదు బూతులు ఉన్నాయి మొత్తం. పదహైదు బూతుల్లో ఎక్కడైనా కానీ బూత్ క్యాప్చర్ చేసినట్టు కానీ, ఏజెంట్ ఫారాలు లాక్కున్నారని కానీ, ఏజెంట్ల మీద దౌర్జన్యం చేసినారని కానీ చిన్న సంఘటన ఎక్కడైనా జరిగింటే చూపిమను. సెకండ్, నిజంగా ఆ విధంగా జరిగింటే పోలీస్ స్టేషన్లో పోలీసులు దాన్ని రిజిస్టర్ చేస్తారా లేదా అనేది పక్కన పెట్టండి, కనీసం కంప్లైంట్ కూడా వాళ్ళు ఇవ్వలేరు. ఏదో మేము మేము ఇట్లా పోతే మేము ఇట్లా చేసినాము, మేము ఇట్లా పోతే కంప్లైంట్ కూడా ఎవరు కూడా ఇవ్వలేదు. ఇంకా దాన్ని వాళ్ళు ఏదో రాత
ఎన్నికల కమిషన్కి ఇచ్చారుగా.
అన్న పులివెందుల పోలీస్ స్టేషన్లలో పదహైదు బూతుల నుంచి ఏ ఒక్క ఏజెంట్ అయినా కూడా మేము అక్కడికి వెళ్ళనీయడం లేదు అని ఇంకోటో ఏ ఒక్కరన్నా కంప్లైంట్ ఇవ్వాలి కదన్నా. కేసు రిజిస్టర్ అవుతుందా లేదా అనేది పక్కన పెట్టండి, ముందు కంప్లైంట్ ఇవ్వాలి కదా అంటున్నా. కంప్లైంట్ కూడా ఇవ్వలేదన్నా. రెండో పాయింట్, మీరు చెప్పినట్లు నిజంగా రిగ్గింగు ఏకపక్షము ఏదేదో చేసినామని అనుకునేప్పుడున్నా పదహైదు బూతులు నీది జగన్మోహన్ రెడ్డి అడ్డా, నీకు అంతకుముందు అంత పర్సంటేజ్ వచ్చినదని మీరే చెప్పుకుంటారు. ఎందుకు వస్తుంది? ఏదో ఈరోజు ఓటర్లు ఓటు స్లిప్ రాశారు చూడు, ముప్పై ఏళ్ళ తర్వాత నేను స్వేచ్ఛగా ఓటు వేసినానని. ఆ రకంగా చేసుకుంటేనే నీకు అప్పుడు కూడా మెజార్టీ వచ్చినది. అలాంటి పదహైదు బూతుల్లో గ్రామస్తుల సహకారం లేకుండా అక్కడ లోకల్గా బయట నుంచి ఎంతమంది పోయినా ఏం చేసినా లోకల్గా సహకారం లేకుండా ఒక బూత్ను క్యాప్చర్ చేయడం కానీ దొంగ ఓట్లు వేసుకోవడం కానీ సాధ్యమా? నాకు తెలిసి ఇంపాసిబుల్. నీకు లోకల్గా వాళ్లకు విపరీతమైన అసంతృప్తి అనేది ఉందన్న. అన్న నాకు ఎన్ని ఫోన్లు వచ్చినాయో, నాకు ఏమొచ్చినాయో, ఈ మా ఈ జగన్మోహన్ రెడ్డికి చాలా అంత గర్వం నెత్తికెక్కింది, అహంకారం చాలా ఉంది ఇప్పటికీ కూడా. దాన్ని మా మాకు మేము ఇప్పటికైతే మేము పార్టీలోకి రాలేము, కానీ నీకైతే కోఆపరేట్ చేస్తాము. ముందు అతని అహం తగ్గాలంటే అంటే కేవలం ఇది మా అంటే వాళ్ళు అలా మాట్లాడడానికి వాళ్ళు ఏమన్నారంటే ఇందులో మా స్వార్థం కూడా ఉంది, జగన్మోహన్ రెడ్డి ఎక్కడో ఆకాశం నుంచి భూమి మీదకి దిగి దించితే నెక్స్ట్ మాకు కూడా ఆయన దగ్గర కొంచెం విలువలు, ఆ తర్వాత విలువగా మమ్మల్ని గుర్తెరిగి పద్ధతిగా ఉంటాడు. కాబట్టి మేము ఈ ఎలక్షన్స్ లో నీకు హండ్రెడ్ కు హండ్రెడ్ పర్సెంట్ మేము హెల్ప్ చేస్తాము అని చాలా మంది ఫోన్లు చేసి అన్న వాళ్ళ బాధ అంతా ఏంటంటే సింపుల్
కానీ నా ప్రశ్న ఏంటంటే రవి గారు, నా ప్రశ్న ఏంటంటే ఎంత స్వేచ్ఛాయుతంగా జరిగినా, ఎంత ప్రజాస్వామ్యయుతంగా ఎన్నిక జరిగినా మరీ ఆరు వందల ఓట్లే వస్తాయా?
అన్నా చెప్తా వినండి అన్న.
మరీ మరీ ఆరు వందలే వస్తాయా?
అన్న దానికి కూడా చెప్తా వినండి అన్న. ఇప్పుడు ఆ రకంగా వాళ్ళు చేసి చెప్పినప్పుడు వాళ్ళ బాధ అంతా కూడా కార్యకర్తల బాధ ఎంతగా ఉందంటే, మాకు పాడా వర్కులనే ఏనిచ్చి మా దాదాపు ఒక రెండు వందల యాభై కోట్లు మూడు వందల కోట్లు పెండింగ్ పడింది. ఇదో ఇస్తా ఇదో ఇస్తా అని తర్వాత ఎలక్షన్లప్పుడు మళ్ళీ నేనే వస్తానని మమ్మల్ని మభ్యపెట్టి చేసినాడు. ఎలక్షన్కు ఆ తర్వాత కౌంటింగ్కు మధ్య గ్యాప్లో అప్పుడు పులివెందుల హాస్పిటల్కు వచ్చేసి నాలుగు వందల కోట్లు ఇచ్చాడు. ఎందుకు? వాళ్ళతో పదహైదు పర్సెంట్ కమిషన్ అంటే అరవై కోట్లు వస్తాయి. అదే ఇలా కార్యకర్తలకు ఇచ్చి ఆ తర్వాత ఇక్కడ కమిషన్ రాదు కదా. ఆ విషయం కూడా వాళ్ళు అంటే ఇంత దుర్మార్గమా మాకు చేసినారు అని అనుకొని ఇతనికి బుద్ధి చెప్పాలా అనుకొని వాళ్ళు మాకు కోఆపరేట్ చేసింది ఫస్ట్ పాయింట్ అన్న. అంటే ఎందుకు వచ్చింది అనే దానికి చెప్తా. రెండో పాయింట్ వచ్చేసి మీరు బాగా అబ్జర్వ్ చేయండి, మీ ద్వారా రాష్ట్ర ప్రజలు కూడా ఇది తెలుసుకోవాలి. ఇప్పుడు వాళ్ళు రెండు వచ్చి repolling అడిగారు. రెండు రీ మొత్తం అడిగితే అవకతవకలు ఏదో జరిగినట్లు ఎలక్షన్ కమిషన్ భావించి ఒక రెండు రీపోల్ ఇచ్చారు. నువ్వు అడిగింది మీరే రీపోల్ను, మళ్ళీ రీపోల్ రెండు ఇచ్చిన తర్వాత అన్నీ కావాలని ఈ రెండు కూడా బాయ్కాట్ చేస్తామన్నారు.
బాయ్కాట్ చేశారు.
ఒకవేళ ఒకవేళ మళ్ళీ కూడా వచ్చిన తర్వాత మిగతా పద్మూడు వస్తాయి, కానీ ఇప్పుడు ఇచ్చిన ఈ రెండు అయితే ఆ తర్వాత మళ్ళీ మూడోసారి పోలింగ్కి రావు కదా. ఈ రెండు కూడా మీరు ఎందుకు బాయ్కాట్ చేశారు? First point. రెండు, మీరు బాయ్కాట్ అని చెప్పి ఆ ఊర్లలో దండోరా వేయించి సోషల్ మీడియాలో పెట్టి మేము మీ లీడర్లకు అంతా చెప్పినారు, మీరు ఎవరు ఓటింగ్ లో పాల్గొనద్దండి, మేము బాయ్కాట్ అని. అయినా కూడా అంతకుముందు రోజు నాలుగు వందల ఓట్లు పోలైతే రెండో రోజు వాళ్ళు బాయ్కాట్ అని చెప్పిన తర్వాత కూడా మూడు వందల అరవై ఓట్లు పోలైనాయి. అంటే మీరు చెప్పిన మాట విని బాయ్కాట్ చేసిన వాళ్ళు only forty forty members out of five hundred. అంటే ఎంత పర్సెంటేజ్? Eight percent. ఇప్పుడు వాళ్ళకి వచ్చింది ఎంతన్నా? Eight percent. మీకు లాజికల్ గా ఈ క్యాల్కులేషన్ వచ్చి ఈజీగా ఈక్వల్ అవుతుంది. అంటే అన్న మీరు నమ్మితే నేనేం చేయలేను
అంటే ఏడు వేలలో ఏడు వేలలో ఎయిట్ పర్సెంట్ అంటే ఏడు వందల యాభై ఆరు ఆరు వందలు వస్తాయి కాబట్టి ఆరు వందలే వచ్చాయని మీ లెక్క.
అన్న.
బీటెక్ కనిపించేవారు.
ఇది అన్న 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 ఇది నేను డాక్యుమెంటల్ ఎవిడెన్స్ అన్న. ఇది మీరు ముందు రోజు నాలుగు వందలు పోలైనాయి, రెండో రోజు మూడు వందల అరవై పోలైనాయి.
యా యా
మీరు వద్దు వద్దని మొత్తుకొని చెప్పినారు, అయినా ప్రజలు ఎన్నుకొని వచ్చారు. మీ మాట విన్నోళ్ళు నలభై మంది, అంటే ఎయిట్ పర్సెంట్ దాని ప్రకారమే వచ్చాయి వాళ్ళకు. ఇది డాక్యుమెంటల్ గా అక్కడ కనబడుతుంది. తర్వాత వచ్చేసి మూడో దిన మీకు ఎవరికంటే మీరు అక్కడ ఉన్నారు కాబట్టి ఇక్కడ ప్రాంత ప్రజల సమస్యలు యాక్చువల్ గా తెలియదు. ఎర్ర ఎర్రబల్ల చెరువు అనేది ఏడు
సమస్యల సమస్యల్లోకి వెళ్లే ముందు రవి గారు, సమస్యల్లోకి వెళ్లే ముందు
అదే చెప్తున్నాను, ఎందుకు ఈ మెజారిటీ వచ్చింది చెప్తున్నా, ఇదొకటి చెప్పని. ఎర్రబల్ల చెరువు అనేది ఆ ఆ ప్రాంతానికి చాలా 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 ఇంపార్టెంట్. ఒక చిన్న ఒక గంటలో ఆయన అనుకుంటే చేసే పని ఇది. పుంగనూరు బ్రాంచ్ కెనాల్కు పోవాలి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నేను అడిగితే సమాధానం చెప్పలేనని ఆ చెరువుకు నీళ్లు రాకుండా చేశాడు. అదే మనం ఈ ప్రాంతం వాళ్ళు అడుగుతానే మనం అది ఫార్టీ ఎయిట్ అవర్స్ లో ఆ ప్రాబ్లం సార్ట్ అవుట్ చేశాము. వాళ్ళు ఈ ఎలక్షన్ తో మాకు పని లేదన్నా, మీరు మా ప్రాంతానికి నీళ్లు ఇచ్చి మమ్మల్ని ఆదుకున్నారు, ఈ దఫా మాత్రం ఖచ్చితంగా మీకే ఓటేస్తామని, ఇట్లా అన్ని ఫ్యాక్టర్లు కలిసినప్పుడు
అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కోసం పులివెందుల ప్రజల ప్రయోజనాలని ఆకాంక్షల్ని తాకట్టు పెట్టేసినాడు, వదిలేసినాడు. నీ అదే అదే నీళ్లు వదిలేశాడు.
అన్నా
అది పులివెందుల ప్రజల్లో బాగా గూడు కట్టుకొని పోయింది ఆ కోపము, ఆ ఆవేశం, ఆగ్రహం అంతా కూడా. అది కూడా ఈ ఎలక్షన్లో రిఫ్లెక్ట్ అయింది.
అన్న ఇప్పుడు
రైట్. దీంతో పాటు
అన్న.